Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు ఈరోజే చెప్పవలసిన ఒక మాట ఉంది. 2 రోజుల్లో నీకు జీవితంలో నువ్వు ఊహించిన శుభవార్త నువ్వు వింటావు. ఇప్పుడే ఈ సాయి మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎవరైనా సరే ఏ కారణంగా అయినా సరే నిన్ను వదిలేసినా, నిన్ను బాధ పెట్టినా నువ్వు దుఃఖిస్తూ బతకకూడదు. వారికి నువ్వు గుర్తు వచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తినా నేను విడిచిపెట్టి వెళ్ళింది అని ఎదురు మనిషికి అనిపించేలా నువ్వు బ్రతకాలి. అలా బ్రతకాలి అంటే ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో. ఎలా జీవించాలో ఈ సాయి నీకు నేను చెబుతాను. నువ్వు చేసే ప్రతి పనిలో నేను అండగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే అది నీ మనసు పెట్టి చెయ్యి, నిజాయితీగా చెయ్యి. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నింటినీ ధైర్యంగా ఎదుర్కో. నీకు అండగా నేను ఉంటాను కదా. నిన్ను ముందుకు నడిపిస్తున్నది ఈ సాయి. ఈ సాయి మాటలు నువ్వు మనసుతో విన్నావంటే తప్పకుండా నీకు అద్భుత దారి తొలుకుతుంది. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందకు. అతి త్వరలో, ఇక సాక్షాత్ 2 రోజుల్లో నీవు ఊహించని ఒక ఏదైతే కోరుకున్నావో దానికి సంబంధించిన శుభవార్త వింటావు బిడ్డ. దానికి కావలసిన మొదటి అడుగు కూడా నీకు పడిపోయింది. ఈ సాయినాథుని కళల్లో నిండిపోతే ఇక అక్కడ మరొకరికి చోటు లభించదు. ఇదే సాయి భక్తిలోనే మర్మం బిడ్డ. భక్తులు నన్ను పూజించేవారు శ్రద్ధానిష్టలతో కలిగి ఉంటే తమ మనోయిష్టాలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. ఇది ఈ సాయి నామం యొక్క మహిమ. ఇది ఎన్నోసార్లు నీకు తెలియపరిచే ఉన్నాను కదా. నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తే ఆ విధంగా తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నీవు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉన్నాయి అనుకో, ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గుగా కనిపిస్తారు. నీ భావాలు మంచిగా ఉన్నాయనుకో, ఎదుటి వాళ్ళందరూ మంచిగా కనిపిస్తారు. అలాగే నువ్వు ఎదుటి వారికి చెడు తలపెట్టాలి అనుకుంటే నీ జీవితంలో నీకే చెడు అనేది ఎదురవుతుంది. అంతా మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి అని కోరుకున్నావనుకో, నీ జీవితం స్వర్గమయమవుతుంది. నీకు ఇక గత రోజులుగా మనసులో బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. అలా తల్లడిల్లిపోయినంత మాత్రాన నీ సమస్య తీరుతుందా చెప్పు? నీ మనసులో బాధ తొలగుతుందా? ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబాని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రించావే అనుకో, నీకు ఎలాంటి కష్టము లేకుండా ప్రశాంతమైన నిద్రతో ఆనందంగా రేపు ఉదయం ఆరంభిస్తావు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని ఈ రోజుల్లో సమయం కంటే వేగంగా మనిషి మారే మనుషుల మధ్య ఉంటున్నావు. అందుకే ఎవరితో ఎలా ఉండాలి, ఎంతలో ఉండాలి, ఎవరు నీ వాళ్ళు ఎవరు నీ వాళ్ళు కాదు అని తెలిసి కొంచెం తెలుసుకొని నడుచుకోవాలి. కల్మషం తెలియని నీకు ఎప్పుడూ హాని జరగనివ్వను. ఇప్పటి నీ పరిస్థితి కొంచెం బాధగానే ఉండొచ్చు, కానీ ఈరోజు ఉన్నట్టు రేపు ఉండదు కదా. ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గుర్తు చేసే మార్పు ఆ క్షణాలు జరగబోతున్నాయని నేను చెబుతున్నాను. నేను చెప్పాను అంటే అది అక్షరాల నిజమవుతుంది. భగవంతుణ్ణి నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో ప్రహ్లాదుడి వంతు నమ్మకం ఉండాలి. అలాగే దైవం మీద ఎక్కువ భక్తి ఉండాలి. అప్పుడే తప్పకుండా నీ యొక్క భక్తికి భగవంతుడు గులామవుతాడు తల్లి. నిద్రలేని రాత్రులు గడపకు, నన్ను స్మరిస్తూ పనుకో, అంతా బాగానే ఉంటుంది. ఇక్కడ ఏమి నువ్వు అనుకున్నట్టు కష్టాలో నష్టాలో జీవితం అయిపోయిందని అలాంటిది ఏమీ జరగదు. నీ బాబాపై నమ్మకం ఉంచి నువ్వు ఎలా ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా కాపాడుకుంటాను, రక్షిస్తాను, నీకు అండగా ఉంటాను. ఎవరైతే నన్ను శరణవేడి భక్తి విశ్వాసాలతో పూజిస్తారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని మనసులో తలుచుకుంటారో వారికి ఉన్న దుఃఖ బంధనాల నుంచి నేను వెంటనే విముక్తి కల్పిస్తాను. నా వద్దకు వచ్చే కోరికలు తీరుస్తాయని నేను వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి సంతృప్తిగా ఉండడు. ఆధ్యాత్మికంగా దృష్టి చారించి ఒక్క మెట్టైనా సరే ఎక్కడానికి ప్రయత్నించాలి అంటే ఆ యొక్క కోరికలు తీరే యొక్క ఆ సంతోషాన్ని నా భక్తులకి నేను కలుగజేయాలన్నదే నా యొక్క ఉద్దేశం. ఏది చెడు ఏది మంచి అని తెలుసుకొని విచక్షణ జ్ఞానాన్ని పొందగలుగుతారో అప్పుడే జ్ఞానాన్ని కూడా పొందగలుగుతాడు. నీవు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే, ఏ పని చేస్తున్నా సరే ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయి. సదా గుర్తుంచుకో బిడ్డ, నేను సర్వాంతర్యామిని, అందరి హృదయాల్లో ఉండేవాడిని. నా యందు ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. నన్నే తలుస్తున్న వారికి నేను ఎల్లవేళలా అండగా ఉంటాను. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించనవసరం లేదు. అది సరైన సమయానికి నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది. ఎప్పుడు ఇవ్వాలో ఈ సాయికి తెలుసు. ఇక నీ కోరికల గురించి, నీ భవిష్యత్తు గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. దయామయుడైన ఈ పకీరే నీకు అండగా ఉండగా నిన్ను రక్షించటానికి ఇంకా ఏం కావాలి చెప్పు. నా మీద నమ్మకం పెట్టుకున్న ఉన్న నిన్ను సర్వదా నేను రక్షించుకుంటూనే ఉంటాను.
ఇక నువ్వు సరిచేసుకోవాల్సిన కొన్ని విషయాలు, ఎక్కువగా కోపం అనేది పడవద్దు. ఎవరిని కూడా కోపం పడినప్పుడు ఆ కోపం వాళ్ళు ఎందుకు భరించాలి చెప్పు? నీ యొక్క కోపం వచ్చినప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండు. తప్పకుండా మనుషులు దూరం అవ్వరు, నీ పరిస్థితులు కూడా నీకు అనుకూలించబడతాయి. కోపంలో ఏ పని చేసినా, హడావిడిలో ఏ పని చేసినా అది సరిగ్గా రాదు కదా. ధనంతో చేసేది మాత్రమే సాయం కాదు తల్లి. మంచి మనసుతో చేసే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటివాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతాయి అనుకుంటే అది సాయమే అవుతుంది. జీవితం ఎవరికి పూలపాన్పులా ఉండదు. కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. అన్నిటినీ చిరునవ్వుతో ప్రశాంతంగా ఆస్వాదిస్తే తప్పకుండా విజయం నిన్ను వరిస్తుంది. ఈ ఒక్క ముఖ్య సందేశం నువ్వు ఎప్పుడు కూడా తెలుసుకోవాలి. పరిస్థితులను అర్థం చేసుకుని బతకడం తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే జీవితం అనేది కోరింది కోరుకున్నట్టు ఉండదు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు కాలానికి తగ్గట్టు వెళ్తూ ఉండాలి. దేవుడు నీ పక్క లేకపోవచ్చు, నీ ముందు లేకపోవచ్చు, కానీ నీ లోపల మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే దేవుడు లేకపోతే నువ్వు కూడా లేవు కదా. కాబట్టి భగవంతుడిని నమ్ము. భగవంతుడు ఉన్నాడని నమ్మితే కొన్ని కొన్ని విషయాలు కూడా చేయలేనివి చేస్తావు. అలాగే మంచి చెడుల్లో తసమవుతున్న నీకు మంచి మార్గం అనేది ఏర్పడుతుంది. ఇక నీ జీవితం గురించి సరైన నిర్ణయం తీసుకోవడంలో విఫలమైతే విజయాలు సులువుగా దక్కవు. మంచి నిర్ణయం ఓటమిని కూడా గెలుపుగా మార్చగలదు. కాబట్టి నువ్వు తీసుకునే నిర్ణయం ఆవేశంలోనో అహంకారంలోనో తొందరపాటుగానో తీసుకోవద్దు. ఆలోచించి కొంచెం ఆచితూచి తీసుకోవాల్సి ఉంటుంది. మానవ జన్మను ఎలా పడితే అలా వాడుకోవడం కంటే ఈ జన్మను ఇచ్చినందుకు ఆ పరమాత్మునికి నువ్వు ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క జన్మకు ఏదైతే నువ్వు చేయగలవో, ఎంతైతే మంచి చేయగలవో అంతా చెయ్యి. నీకు సాధ్యమైనంత చెయ్యి. ప్రయత్నించకుండా చిన్న గెలుపు కూడా రాదు తల్లి. అలాగే గెలుపు కూడా సాధ్యం కాదు. ప్రయత్నిస్తే మాత్రం గెలుపు ఎప్పుడూ కూడా అసాధ్యం కాదు. కాబట్టి ప్రయత్నం అనేది తప్పకుండా ముఖ్యమే. నీకొచ్చిన అవకాశాలను కూడా నువ్వు ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అవకాశాలు, ఏ చిన్న అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకున్నా అందులో పెద్ద విజయమే ఉంటుందని గుర్తుపెట్టుకో బిడ్డ. ఈ విషయాలన్నీ ఈ సాయి నీకు స్వయంగా చెప్పాను. ఈ మాటలన్నీ మనసులో ఆలకించి నడుచుకో, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.